ప్రభుత్వ భూమిపై కన్నేశారు. గుట్టు సప్పుడు కాకుండా పని ముగించేయాలని చూడటంతో అసలు గుట్టు బయటపడింది. మొదటి విడత జగనన్న కాలనీ పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా కురిచేడు పంచాయతీకి చెందిన రెండు వందల యాభై మంది నిరుపేద లబ్ధిదారులు, పడమర వీరాయపాలెంలోని పదిహేను మంది లబ్ధిదారులకు కలిపి కురిచేడు రెవెన్యూ పరిధిలో ప్రభుత్వ భూమిని అధికారులు గుర్తించలేకపోయారు. దీనితో పడమర వీరాయపాలెం పంచాయతీ పరిధిలోని వెంగాయపాలెం ప్రాంతంలో పొలాల్లో సర్వే నెంబర్ అరవైలో ఉన్న పదమూడు ఎకరాల పొలాన్ని గుర్తించారు. ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండానే నివాస యోగ్యము కాని ప్రాంతాన్ని గుర్తించి అప్పుడు మండల ఇన్ఛార్జీలుగా వ్యవహరించినటువంటి నాయకులంతా కలిసి భూమి అభివృద్ధి కోసం యాభై లక్షలు ఖర్చు చేశారు. అందులో భూమి లెవలింగ్ చేయకుండా రోడ్లు ఏర్పాటు చేసి నిధులు కాజేశారు. విషయం లబ్ధిదారులకు తెలిసి రోడ్డెక్కటంతో స్థలాన్ని ఆవుల మంద రోడ్డుకు మార్చి జగనన్న లేఅవుట్లను సిద్ధం చేశారు. నాయకులు, అధికారులు అవినీతి దాహానికి అవి అభివృద్ధి పరిచిన యాభై లక్షలు వృధాగా పోగా మరో ముప్పై లక్షలు ప్రభుత్వ సొమ్మును రెండో విడత జగనన్న కాలనీకి ఖర్చు చేశారు. అయితే సర్వే నెంబర్ అరవైలో అభివృద్ధి చేశామని చెప్పుకుంటున్న పన్నెండు ఎకరాల భూమి నిరుపయోగమైంది. ఇదే అదునుగా చూసుకున్న కొంతమంది నాయకులు ఈ భూమి మీద కన్నుపడింది. అప్పనంగా పన్నెండు ఎకరాలు కాజేయాలని చూస్తున్న నాయకులు గత వారం రోజుల క్రితం ఈ లేఅవుట్లోని చెట్లను తొలగించే పని చేపట్టి లబ్ధిదారుల కోసం ఏర్పాటు చేసిన నెంబర్ రాళ్లను సైతం ప్రొక్లేన్లతో తొలగించి కంచెను ఏర్పాటు చేసుకోవటమే కాక భూములు దున్నేందుకు ప్రయత్నించినట్లు తెలిసింది. అక్రమదారులు మాత్రం భూమి మాదంటూ వాదిస్తున్నారు. జగనన్న కాలనీకి ఇచ్చిన భూమి ప్రైవేటు వ్యక్తులకు ఎలా సొంతమైందో రెవెన్యూ అధికారులకే తెలియాలి. ఈ విషయమై పోకూరి సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ రెవెన్యూ అధికారులు అక్రమార్కులపై చర్యలు తీసుకొని పన్నెండు ఎకరాల చుట్టూ కంచె ఏర్పాటు చేసి ప్రభుత్వ భూమి అని బోర్డు ఏర్పాటు చేయకుంటే ఈ భూమిని కాపాడుకునేందుకు ఉద్యమం చేసి పో పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేశారు.
మాది పడమర వీరాయపాలెం గ్రామ పంచాయతీ. మాకు వచ్చేసి జగనన్న కాలనీల కింద ఇక్కడ పన్నెండు ఎకరాల్లో లేఅవుట్లు వేశారు. మా పంచాయతీలు కాకుండా కురిచేడు పంచాయతీ వాళ్ళకు కూడా ఇక్కడ కాలనీలు అలాట్ చేశారు. వాళ్ళు ఇక్కడ దూరం అని చెప్పి వేరే చోటికి షిఫ్ట్ అయ్యారు. ఇది ఒక యాభై లక్షలు పెట్టి మొత్తం డెవలప్ కూడా చేశారు. ఇక్కడ ఏరియా వాళ్ళు వచ్చి దీన్ని ఆక్ ఆక్యుపై చేశారు. దీన్ని మొత్తం వచ్చేసి కంప చెట్లు ఇన్ని బీకించి ఆక్రమించారు. దీన్ని ప్రభుత్వం వారు చర్య తీసుకోవాల్సిందిగా చూ చెప్తున్నాము.
రాళ్ళు
ఇక అద్దు రాళ్ళు కూడా బీకేశారు. ఒక్క రాయి ఉంది మొత్తం మీద కూడా, ఇక్కడ లేదు. ఈ రెవెన్యూ వాళ్ళు దీన్ని మీద చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
అవసరమైతే
అవసరమైతే మేము దీని మీద ఎంతవరకే పోరాటం సిద్ధంగా ఉన్నాము.
చాలు.